Welcome to ఉద్యోగ సాధన యూట్యూబ్ ఛానల్. థర్డ్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఇచ్చిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్లో, జాబ్ అప్డేట్స్లో భాగంగా హోంగార్డులకు సంబంధించి, అంటే కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి సుప్రీం కోర్టులో అయితే వాదన వినిపించడం జరిగిందని చెప్పారు. ఏపీపీఎస్సీ ఎగ్జామ్ డేట్స్ కూడా కవర్ చేశారు. ఈనాడు, సాక్షి రెండు పేపర్లో కవర్ చేశారనమాట. దీని గురించి ఫస్ట్ కరెంట్ అఫైర్స్ వచ్చేస్తే ఆటలో అలజడి. మనం ఇంటర్నేషనల్ అఫైర్స్లో భాగంగా వార్తల్లో ఉన్న ప్రదేశాలు, వాటికి సంబంధించిన వివరాలు కూడా మనం తెలుసుకోవాలి. ఆటల్లో అలజడి అని చెప్పి గినీ దేశాన్ని అయితే వీళ్ళు ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. మనం ఏ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే గినీ యొక్క దేశం ఏ కంట్రీ, ఏ కాంటినెంట్లో ఉంది అంటే, ఏ ఖండంలో ఉందంటే పశ్చిమ ఆఫ్రికా ఖండంలో ఉందని గుర్తుపెట్టుకోవాలి. దాని కరెన్సీ వచ్చి గునియన్ ఫ్రాన్సెస్, గునియన్ ఫ్రాన్సెస్. దాని యొక్క భారతదేశంలో రూపాయి ఉంది కదా, అలాగా గినీ గినీ అనే దేశంలో గునియన్ ఫ్రాన్స్ ఫ్రాన్సిస్ అనే కరెన్సీ వాడుకలో ఉంది, చలామణిలో ఉంది. దాని క్యాప్ క్యాపిటల్ వచ్చి కోనార్కి, కోనార్కి దాని క్యాపిటల్. ఇది మనకు సరిపోతుంది ఇక్కడ వరకు. తర్వాత అంటే ఈ రోజున అంటే డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగున పంతొమ్మిది వందల ఎనభై నాలుగున భోపాల్లో ఒక సంఘటన జరిగింది. కరెక్ట్గా ఈ రోజుకి అంటే ఇదే రోజు రెండు వేల ఇరవై నాలుగుకి నలభై సంవత్సరాలు పూర్తయింది కదా. అప్కమింగ్ ఎగ్జామినేషన్లో హండ్రెడ్ పర్సెంట్ బిట్ వచ్చే ఆస్కారం ఉన్న టాపిక్ ఇది, ఫోకస్ చేయండి. కరెక్ట్గా ఫార్టీ ఇయర్స్ అయింది కదా. ఇటీవల కాలంలో ఏ సంఘటనకు నలభై ఏళ్ళు పూర్తయిందని చెప్పి డైరెక్ట్గా క్వశ్చన్ అడగొచ్చు, లేదా భోపాల్ సంఘటనకి కారణమైన వాయువు ఏందని అడగొచ్చు, లేదా భోపాల్ వాయువు ఉద్ఘాటన ఏ ఏ సంవత్సరం జరిగింది లేదా ఏ తారీఖున జరిగింది అని చెప్పి అడగొచ్చు. ఇది నెంబర్ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విపరీతంగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయిన క్వశ్చన్ అనమాట. ఇది కొంచెం ఇంపార్టెంట్, నేర్చుకోవాల్సి వస్తుంది. భోపాల్లో జరిగింది. భోపాల్లో మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగున జరిగింది. డేట్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలా. తర్వాత వచ్చి అక్కడ భోపాల్లో భోపాల్ విస్ఫోటనంలో విడుదలైన వాయువు ఏదంటే మిథైల్ ఐసోసైనేట్, మిథైల్ ఐసోసైనేట్. దీన్ని అక్కడ ఉండే ఫ్యాక్టరీ కర్మాగారం పేరు ఏంటంటే యూనియన్ కార్బైడ్ లిమిటెడ్. ఇది యునైటెడ్ స్టేట్స్ అమెరికా యొక్క కంపెనీ. ఆ ఫ్యాక్టరీ అయితే ఆ ఇండియాలో దాన్ని దాన్ని ఒక బ్రాంచ్ ఎస్టాబ్లిష్ చేశారు. దానివల్ల అది గ్యాస్ లీక్ అయితే చాలా ప్రమాదాలు, చాలా ప్రాణాలు ప్రమాదంలో పడతాయని చెప్పి ముందుగానే మన ఆఫీసర్స్ అందరూ నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు ఎటువంటి కనీస కనీసం కూడా జాగ్రత్త తీసుకోవాలి, ముందు జాగ్రత్తగా తీసుకొని ఉంటే కనీసం కొద్దిమంది ప్రాణాలైనా కాపాడేవాళ్ళం కదా అని చెప్పి ఇటీవల దానికి సంబంధించిన నోటీస్ కూడా పేపర్లో ప్రచురితమవుతూ ఉంది. ఏదైతే పేపర్లో కాంటెంపరీ రిపీట్ అవుతుందో ఎగ్జామినర్ కూడా దాని మీద ఫోకస్ చేస్తాడు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, భోపాల్ సంఘటన ఏ తేదీన జరిగింది అంటే డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగో తేదీలో జరిగింది. ఏ వాయువు రిలీజ్ అయిందంటే మిథైల్ ఐసోసైనేట్ వాయువు అయింది. ఈరోజు వార్తల్లోకి ఎందుకు వచ్చింది, వార్తల్లో ఎందుకు అంశం ప్రభావితం అయిందంటే ఫార్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది, నాలుగు దశాబ్దాలు కంప్లీట్ అయింది. నాలుగు దశాబ్దాలు అయినా కూడా ఇప్పటికీ అక్కడ పుట్టే పిల్లలు భోపాల్ ఆ వాయువు ఏదైతే ఊర్లో స్ప్రెడ్ అయిందో అక్కడ పుట్టే పిల్లలు ఇప్పటికి కూడా అంగవైకల్యంతో పుడుతున్నారు అని చెప్పి దాని మీద రీసెర్చ్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. Very important topic, expected topic, ఒక వన్ మార్క్ వచ్చే అవకాశం ఉన్న టాపిక్. వలస బాటలు అని చెప్పేసి దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఈనాడులో ఇచ్చారు. ఇది అంత అంత ఇంపార్టెంట్ కాదు. ఇటీవల కాలంలో విజృంభించిన తుఫాను లేదా వాయుగుండం అల్పపీడనం ఏంటిది, దానికి పేరేంటిది, ఏ ప్ర ఏ ఏ సముద్రంలో ఏ ఏ సముద్ర దీవిలో దీని ప్రభావం ఉండింది అనే విధంగా క్వశ్చన్ అడుగుతారు. ఇటీవల ఏ విలయం వచ్చింది? ఫెయింజల్. ఫెయింజల్ అనే పేరును ఏ కంట్రీ సూచించిందంటే సౌదీ అరేబియా సూచించింది. సౌదీ అరేబియా, సౌదీ అరేబియా నేర్చుకోవాలా చాలు. తర్వాత సిగరెట్లపై థర్టీ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అని చెప్పి జిఎస్టీకి సంబంధించిన ఏ టాపిక్ అయినా మనకి ఇంపార్టెంట్ అవుతుంది. జిఎస్టీ అనేది రెండు రకాల ట్యాక్స్లు ఉంటాయి, direct tax, indirect tax. D T, I T. I T అంటే ఇండైరెక్ట్ ట్యాక్సెస్, పరోక్ష పన్నులు అంటారు. డిటి అంటే ప్రత్యక్ష పన్నులు. క్రింది వాటిలో ప్ర ప్రత్యక్ష పన్ను ఏదని చెప్పి direct tax, income tax, goods and service tax అలా ఆప్షన్స్ ఇస్తూ ఉంటారు. మీరు గుర్తుపెట్టుకోవాలా. ప్రత్యక్ష పన్నులు ఏంటిది అంటే వస్తువు మీద లేదా సేవల మీద ప్రత్యక్షంగా వేసే పన్నును ప్రత్యక్ష పన్ను అంటారు, డైరెక్ట్ ట్యాక్స్ అంటారు. అలా కాకుండా వస్తువు మీద సేవల మీద నేరుగా వేయకుండా పరోక్షంగా వేసే పన్నును పరోక్ష పన్ను అంటారు. ఇది బేసిక్ కాన్సెప్ట్. జి డిటి కిందకి ఏమొస్తాయి, IT కిందకి ఏమొస్తాయి గుర్తుపెట్టుకోవాలి. జిఎస్టీ అనేది ఏ ట్యాక్సు? Indirect tax. GST అనేది goods and service tax, goods and service tax. G S T అంటే goods and service tax. G S T డేని ఎప్పుడు సెలబ్రేట్ చేసుకున్నారంటే first July two thousand seventeen నుంచి ఈ యాక్ట్ అనేది భారతదేశంలో ఇంప్లిమెంట్ అయింది కాబట్టి జూలై ఒకటో తేదీని జిఎస్టీ డేగా జరుపుకుంటారు. దీనికి కారణమైన కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటే నూట ఒకటవ రాజ్యాంగ సవరణ. ఎప్పుడు దీన్ని చేశారు? రెండు వేల పదహారులో చేశారు. రెండు వేల పదహారు చట్టం ద్వారా రెండు వేల పదిహేడు నుంచి ఇంప్లిమెంట్ అయ్యింది. Very important. దీనికి సంబంధించి జిఎస్టీ అనే టాపిక్ ఈరోజు పేపర్లో ఉంది కాబట్టి దానికి సంబంధించి నేను కొంచెం బేసిక్ ఇచ్చాను. బేసిక్ దీనికి సంబంధించి ఫుల్ వీడియో మళ్ళీ చేస్తాను, జిఎస్టీ అనే టాపిక్ సంబంధించి మళ్ళీ చేస్తాను. కాకపోతే ఇప్పుడు ఎందుకు వచ్చింది న్యూస్ ఆర్టికల్ అంటే సిగరెట్లపై థర్టీ ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు మనకి జిఎస్టీలో కొన్ని స్లాబ్స్ ఉంటాయి. ఏమేమి స్లాబ్స్ ఉంటాయంటే కింద ఇంకో ఆర్టికల్ ఇచ్చారు చూడండి. ఫైవ్ పర్సెంట్ చిన్న స్లాబ్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్, మొత్తం నాలుగు పర్సెంట్స్ ఉంటాయి. హైయెస్ట్ పర్సెంటేజ్ ఎంత? ఇరవై ఎనిమిది శాతం. ఆ ఇరవై ఎనిమిది శాతం కూడా సరిపోదు అని చెప్పి థర్టీ ఫైవ్ పర్సెంట్ సిగరెట్ల మీద జిఎస్టీని విధించబోతున్నారు అని చెప్పి ఒక ఆర్టికల్ ఉంది. ఇంపార్టెంట్. ఇన్ కేస్ జిఎస్టీ మీద సిగరెట్ల మీద థర్టీ ఫైవ్ పర్సెంట్ ముప్పై ఐదు శాతం జిఎస్టీ ఇంప్లిమెంట్ చేశారంటే క్రింది వాటిలో అత్యధికంగా పరోక్ష పన్ను విధించబడిన వస్తువు ఏందని చెప్పి ఎకానమీ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్ అడుగుతారు. అప్పుడు ఏం పెట్టాలంటే సిగరెట్స్ మాదక ద్రవ్యాలు మొదలగునవి అని చెప్పాలా. ఓకే, ప్రతి నెల జి జిఎస్టీ రిటర్న్స్ ఫైల్ అవుతూ ఉంటాయి. జిఎస్టీ రిటర్న్స్ ఇప్పటి వరకు రెండు వేల పదిహేడు జూలై ఒకటిన యాక్ట్ వచ్చిందని చెప్పాము కదా. ప్రతి నెలలో హయ్యెస్ట్ రిటర్న్స్ వస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు ఏ నెలలో అత్యధికంగా జిఎస్టీ వసూలు భారతదేశం పొందిందనే క్వశ్చన్ అడిగారంటే చాలా తక్కువ మంది ఆన్సర్ పెడతారు. దీనికి మనం పెడతాం. ఎప్పుడంటే రెండు వేల ఇరవై నాలుగు, దీన్ని ఖచ్చితంగా నేర్చుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వెరీ ఇంపార్టెంట్ అవుద్ది. ఎందుకంటే ఇది కాంటెంపరీ, ఆరు నెలలు కూడా కాల ఇప్పటికీ. ఈ సంవత్సరంలో ఎగ్జామ్ రాయబోయే ప్రతి ఒక్కరూ దీన్ని నేర్చుకొని పోండి, ఇంపార్టెంట్ అవుద్ది. ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ ఇంపార్టెంట్ అవుద్ది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జిఎస్టీ యొక్క చరిత్రలోనే అత్యధిక వసూళ్లు రాబట్టిన నెల ఏది అని అడిగారంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల, గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు. అలా ఈ నెలలో అంటే ఈ నెలలో ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్ ద్వారా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఆదాయం వచ్చిందని చెప్పి దీనికి సంబంధించిన ఒక అంశం అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత Syed Modi international super three hundred tourney ఏ ఏ క్రీడకు సంబంధించిందని చెప్పి ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్లో అడిగారు. కొంచెం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ కాబట్టి కొంచెం ఫోకస్ చేయండి. Syed Modi international super thirty అనేది షటిల్ లేదా బ్యాడ్మింటన్ సంబంధించింది. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఉమెన్లో వచ్చి పివి సింధు గెలుచుకుంది. మెన్లో వచ్చి అంటే మగవారిలో లేదా పురుషుల్లో వచ్చి లక్ష్య సేన్ను సాధించడం జరిగింది. తర్వాత ఇప్పటి వరకు బీసీసీఐ చైర్మన్గా ఉన్న జైషా అనేవారు అంతర్జాతీయ క్రికెట్ మండలిలో చైర్మన్ అవుతారు. అంతర్జాతీయ క్రికెట్ మండలికి అతి పిన్న వయసు కూడా ఈయనే. అంతర్జా ఇటీవల ఎన్నికైన ఎంపికైన అంతర్జాతీయ క్రికెట్ మండలి యొక్క చైర్మన్లో అతి పిన్న వయస్కుడు ఎవరు అని చెప్పి option A Jaganmohan Dalmiya, Sharad Pawar, Shashank Manohar, Jay Shah అని ఇచ్చారనుకో ఆప్షన్ జైషా పెట్టాలి. అదేవిధంగా థర్టీ సిక్స్ ఇయర్స్కి అయ్యిండు. ఐసీసీ యొక్క కౌన్సిల్ ఎక్కడుంది అని అడుగుతారు. ఐసీసీ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడుందంటే దుబాయ్లో ఉంది. ఇంపార్టెంట్, దుబాయ్లో ఉంది. తర్వాత బ్రహ్మోస్ డైరెక్టర్గా డిఆర్డిఎల్ శాస్త్రవేత్త doctor Jaitirth R Joshi Jaitirth R Joshi రెండు వేల ఇరవై నాలుగున డిసెంబర్ ఒకటి ఢిల్లీలో బాధ్యతలు చేపట్టారు. భారత్ రష్యా సంయుక్తంగా బ్రహ్మోస్ ఏరోస్పేస్ను ఏర్పాటు చేశాయి. అతుల్ దినకర్ రానే పదవి విరమణ అయిన స్థానంలో జోషి బాధ్యతలు స్వీకరించాడు. బ్రహ్మోస్ క్షిపణిని ఎవరెవరు బి బ్రహ్మోస్ దీంట్లోనే రెండు ఉన్నాయి, భారత్ రష్యా. బ్రహ్మోస్ అంటే భారత్ రష్యా దేశాలను గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల దానికి డిఆర్డిఎల్ శాస్త్రవేత్త జైతీర్థ్ are Joshi Jaitirth are Joshi ఎంపికయ్యాడు, గుర్తుపెట్టుకోండి.
గ్రాస్ జీఎస్టీ వసూలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్లు బాగా నమోదయ్యి. నిన్న నిన్న కరెంట్ అఫైర్స్ ఎవరైనా మన వాళ్ళు చూసినట్లయితే మన వీడియోలో ఆల్రెడీ దీనికి సంబంధించి డిస్కస్ చేసాం. ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లతో పోలిస్తే ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అధికంగా ఉంది. జీఎస్టీ అమల్లోకి వచ్చాక రెండు వేల దోని ఇప్పుడే చెప్పాను నేను మీతో, ఏది ఏ డేట్ ఇంపార్టెంట్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో వసూలైన రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు అత్యధికంగా ఉండగా అక్టోబర్ వసూలు ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లు రెండో స్థానంలో నిలిచాయి. Very important. రీసెంట్లో ఎవరైనా ఎగ్జామ్స్ రాస్తా ఉంటే ఈ పాయింట్ని మరొకసారి చదివో లేదా వినో వెళ్ళండి. ఏంటంటే ఇప్పటి వరకు అంటే రెండు వేల పదిహేడులో అమల్లోకి వచ్చిన రెండు వేల పదిహేడులో అమల్లోకి వచ్చిన జిఎస్టీలో ఏ నెలలో గరిష్టంగా లేదా అత్యధికంగా లేదా మ్యాక్సిమం జిఎస్టీ వసూలు రాబట్టిందంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఇంపార్టెంట్. ఎంత అమౌంట్ అంటే రెండు లక్షల రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు అత్యధికంగా ఉంది. మొత్తం వసూలు అంటే రెండు పాయింట్ ఒకటి సున్నా టూ పాయింట్ వన్ జీరో. ఇది కూడా ఇంపార్టెంట్ అవుద్ది economy point of view, very important. Group two mains రాసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే దీని మీద ఫోకస్ చేయండి. Two point one zero crores, I mean lakh crores. ఇది ఫస్ట్ ఏప్రిల్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. Very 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 important తొందరలో ఎగ్జామ్ రాయబోయే వాళ్ళకి. సెకండ్ది ఎవరంటే one point eight seven lakh crores రెండో స్థానంలో అక్టోబర్ నిలిచిందనమాట. ఓకే, నెక్స్ట్ సైబర్ నేర. ఇప్పటి వరకు మనం ఈనాడు పేపర్ని కవర్ చేసాము. ఈనాడు పేపర్లో మేజర్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అని కవర్ చేసాము. ఇప్పుడు వచ్చి సాక్షి పేపర్కి వెళ్తున్నాం. ఈనాడులో కవర్ కానీ ఏదైనా అంశాలు ఉంటే వాటిని మనం సాక్షి పేపర్లో కవర్ చేస్తున్నాము. ఈనాడు సాక్షి రెండిట్లో కవర్ కాని అంశాలు ఉంటే జ్యోతికి వెళ్తాం. ఓకే, క్లియర్. మూడు పేపర్లు కవర్ చేస్తున్నాను నేను. మూడు పేపర్లలో కాంపిటేటివ్ ఆస్పిరెంట్కి ఎక్కడైతే అవసరం అవుతుందో దాన్ని ఒత్తి చెప్తున్నాను, ఫోకస్ చేసి చెప్తున్నాను. ఎక్కడైతే స్కిప్ చేయాలో అక్కడ స్కిప్ చేస్తున్నాను. తద్వారా ఏమవుతుందంటే మీ ఆస్పిరెంట్కి సమయం సేవ్ అవుతుంది. ఆ సమయాన్ని మిగతా సబ్జెక్ట్స్లో మీరు వెచ్చించుకోవచ్చు. సైబర్ నేరాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా తెలంగాణ ఉందని చెప్పి ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దేశంలో సైబర్ నేరాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవైతో పోలిస్తే ఇరవై రెండులో పదిహేను వేలకు పైగా పెరిగాయి. జాతీయ నేర గణాంకాల విభాగం లెక్కల ప్రకారం ముప్పై ఆరు రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు రెండు వేల ఇరవైలో యాభై వేల ముప్పై ఐదు నేరాలు నమోదైతే రెండు వేల ఇరవై ఆరులో ఇరవై రెండులో అరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడుకి పెరిగిందట. దాంట్లో తెలంగాణ అత్యధిక సైబర్ నేరాలతో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఏదని అడిగితే తెలంగాణ, గుర్తుపెట్టుకోండి. అక్కడ నేరాలు రెండు వేల ఇరవైతో పోలిస్తే మూడు రెట్లు పెరిగాయి.
ఓకే, రెండో స్థానంలో ఉంది కర్ణాటక. కర్ణాటక మనకి ఆప్షన్స్లో కర్ణాటక అని ఫస్ట్ ఆప్షన్ ఇచ్చారు అనుకోండి. కర్ణాటక ఏంటంటే సైన్స్ సిటీ లేదా టెక్నాలజికల్గా వెల్ అడ్వాన్స్డ్ సిటీ కాబట్టి కర్ణాటకలో ఉండే అవకాశం ఉంటుంది అనుకొని మనం పొరపాటు పడే అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే తెలంగాణ గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఆప్షన్ తెలంగాణ. ఆంధ్రప్రదేశ్ స్థానం సైబర్ నేరాలలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం తెలంగాణ, రెండో స్థానం ఆంధ్రప్రదేశ్, రెండో స్థానం కర్ణాటక. గల్ఫ్ కష్టాలని చెప్పేసి దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ foreign exchange ministry of foreign exchange ఇచ్చారు. గల్ఫ్ దేశాల నుంచి దేశాలకు మన దేశం నుంచి యువత, మహిళలను అక్రమంగా తరలించడం ఎప్పటికో ఒక సమస్యగానే మారింది. ముఖ్యంగా గల్ఫ్ దేశాల్లో జీతాలు ఆలస్యంగా ఇవ్వడం, అసలు జీతాలు ఇవ్వకపోవడం, పాస్పోర్ట్ తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకోవడం, దారుణమైన పని వాతావరణం, సరైన వసతి లేకపోవడం, నిబంధనలకు మించి పని గంటలు, ఇలాంటి సుమారు ముప్పై తొమ్మిది వేల ఫిర్యాదులను గత ఐదేళ్లలో విదేశీ వ్యవహారాల శాఖ పరిష్కరించింది. ఇందులో అత్యధిక ఫిర్యాదులు వచ్చిన దేశాలు ఒమన్, సౌదీ అరేబియా. అక్టోబర్ ఈ ఏడాది అక్టోబర్ వరకు మూడు వేల తొంభై నాలుగు మంది అక్రమ ఏజెంట్లను గుర్తించి వారి వివరాలు అందరికీ తెలిసేలా ఈ మైగ్రేట్ పోర్టల్ ఈ మైగ్రేట్ పోర్టల్ నందు కేంద్రం ప్రభుత్వం ఉంచిందంట. అంత ఇంపార్టెంట్ ఏం కాదు. తర్వాత ఇది ఇంపార్టెంట్. ఇటీవల ప్రధానమంత్రి ఒక సినిమాని చూశాడు పార్లమెంట్లో కూర్చొని. ప్రధానమంత్రి ఒకటే ఒకరే కాదు, ప్రధానమంత్రితో పాటు మంత్రిమండలి, ముఖ్యమైన మంత్రులు కూడా ఈ సినిమాని అయితే వీక్షించారు. ఆ సినిమా ఏంది అని అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి నేర్చుకోండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం పార్లమెంటులో లైబ్రరీలోని బాలయోగి ఆడిటోరియం నందు the Sabarmati portal the Sabarmati report సినిమాను చూశారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, జితన్ రామ్ మాంఝీ కూడా మోదీతో కలిసి చిత్రాన్ని వీక్షించారు. సినీ నటుడు జితేంద్ర, చిత్రంలో కీలక పాత్ర పోషించిన రష్మిక ఖన్నా కూడా చిత్రాన్ని తిలకించారు. అయోధ్య నుంచి తిరిగి వస్తున్న యాభై తొమ్మిది మంది భక్తులు గోద్రా వద్ద గోద్రా వద్ద సబర్మతి ఎక్స్ప్రెస్ దగ్ధమైన ఘటనలో ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ సంఘటన వెనుకున్న వాస్తవాలను తాము చిత్రీకరించినట్లు చిత్రబృందం తెలిపింది. ఏం సినిమా చూశారు ప్రధానమంత్రి? Sabarmati report. Okay, the Sabarmati report important అవుద్ది. ఇరవై ఆరు ఫైటర్ జెట్లు, మూడు సబ్మెరైన్లను వచ్చే నెల కొనుగోలు చేయబోతున్నాం అని చెప్పి naval navy chief admiral D K Tripathi వెల్లడించారు. నేవీ చీఫ్ అడ్మిరల్ ఎవరు? డీకే త్రిపాఠి. డీకే త్రిపాఠి గారు వెల్లడించారు. దీనికి సంబంధించి నేవీకి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి, ఇండియన్ మిలిటరీకి మొదలగున అన్నిటిలో ఏ పాయింట్ వచ్చినా మనం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అనే ఒక టాపిక్ ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతాడు. ఎగ్జామినర్ ఫోకస్ కూడా వాటి మీదే ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ, విదేశీ వ్యవహారాలు ఎక్కువ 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 ఫోకస్డ్గా అడుగుతారు అనమాట వాటిని. అత్యాధునిక navy variant Rafale Rafale M యుద్ధ విమానాలు, స్కార్పిన్ జలాంతర్గాముల కొనుగోలుకు త్వరలోనే ఒప్పందం కుదురుతుందని నావికాదళ చీఫ్ అడ్మిరల్ డీకే త్రిపాఠి, ఈయన పేరు కూడా గుర్తుపెట్టుకోండి, డీకే త్రిపాఠి తెలిపారు.
రఫేల్ జెట్ ఫైట్స్ అన్నీ ఫ్రాన్స్ నుంచి తీసుకుంటారు, ఫ్రాన్స్ దేశం నుంచి తీసుకుంటారు. బ్రహ్మోస్ అని ఇందాక మనం ఇచ్చాం కదా, బ్రహ్మోస్ బ్రహ్మోస్ ఏ దేశం సహకారంతో? ఆరు ఉంది కదా, Russia, Bharat Russia. Rafale M fight విమానాలన్నీ ఫ్రాన్స్ దేశం నుంచి తీసుకుంటారు. రఫేల్ ఎం ఫైటర్ జెట్ విమానాలు మూడు స్కార్పిడ్ సబ్మెరైన్ల కొనుగోలుకు జనవరిలో ఒప్పందాలు కుదరనున్నాయి. ఒప్పందం చివరి దశలో ఉంది. రక్షణ శాఖ ఏర్పాటైన కేబినెట్ దీనిపై ఆమోద ముద్ర వేయనుంది. రానున్న జెట్ విమానాలను ఐఎన్ఎస్ విక్రాంత్పై మోహరిస్తాం. ఏ దాని మీద? ఐఎన్ఎస్ విక్రాంత్పై మోహరిస్తామని చెప్పారు. రెండు అణు జలాంతర్గాములను దేశీయంగా నిర్మించేందుకు కేంద్రం అంగీకారం తెలిపిందన్నారు. మొదటిది రెండు వేల ముప్పై ఏడు నాటికి, రెండోది రెండు వేల ముప్పై తొమ్మిది నాటికి సిద్ధమవుతాయని త్రిపాఠి వెల్లడించారు. ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్ ఫ్రాన్స్ సహాయంతో ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్ ఫ్రాన్స్ సహాయంతో చేపట్టిన ఆరు స్కార్పిడ్ సబ్మెరైన్ల నిర్మాణం మజ్గావ్లో పూర్తయిందని వివరించారు. ప్రస్తుతం మరో అరవై రెండు యుద్ధ నౌకలు జలాంతర్గామి నౌకా నిర్మాణ కేంద్రాలు వివిధ దశల్లో ఉన్నాయన్నారు. వచ్చే పదేళ్లలో మొత్తం తొంభై ఐదు వరకు యుద్ధ నౌకలు సమకూర్చుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. అరవై హెలికాప్టర్ల కొనుగోలుకు కేంద్రం ఆమోదం తెలిపిందన్నారు. వెరీ ఇంపార్టెంట్ టాపిక్ మనకు వచ్చేసి నేవీ చీఫ్ అడ్మిరల్ ఎవరు? D K Tripathi, number one. Rafale అనేది ఏ దేశం సహకారంతో మన భారతదేశం తీసుకుంటే? ఫ్రాన్స్ దేశంతో, నెంబర్ టూ. తర్వాత ఇది రఫేల్లను ఎం సబ్మెరైన్లను ఏ దేని మీద అంటే ఐఎన్ఎస్ విక్రాంత్పై మోహరిస్తామని చెప్పారు. ఐఎన్ఎస్ అంటే Indian navigation system, Indian naval system విక్రాంత్పై మోహరిస్తామని చెప్పారు. Okay, important. తర్వాత గుజరాత్ పెట్రో కెమికల్స్ కింగ్ అని చెప్పి సాక్షిలో వన్ మోర్ ఆర్టికల్ ఇచ్చారు చూడండి. పాలిమర్లు, ప్లాస్టిక్, సింథటిక్ రబ్బర్లు, pro polypropylene, polyvinyl chloride P V C అంటారు, లూబ్రికెంట్స్ లాంటివి పెట్రోకెమికల్స్ దేశాల నిర్మాణ రంగం, ఫార్మా, ఆరోగ్యం, ఆటోమొబైల్ పరిశ్రమ లాంటి ఎన్నో పరిశ్రమలకు కీలకమైన వనరులు. ఇలాంటి పెట్రోకెమికల్స్ను దేశంలో అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రం గుజరాత్. ఇంపార్టెంట్. పెట్రోకెమికల్స్ను భారతదేశంలో అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న కింది రాష్ట్రం ఏదని చెప్పి డైరెక్ట్గా ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఇంపార్టెంట్, నేర్చుకోండి. ఏంది? గుజరాత్. ఇలాంటి బిట్స్ ఇచ్చినప్పుడు ఏమవుద్దంటే వన్ అడిషనల్ మార్క్ మీకు ఒక్కరికే వస్తుంది, ఇంకెవరికి రాదు. అందుకని మీరు ఫోకస్ చేయాలి. ఈ ఒక్క మార్కు లైఫ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుద్ది. పెట్రోకెమికల్స్లో యాభై ఐదు శాతం పైగా వాటాకు పలికిన రాష్ట్రం ఏది? గుజరాత్. కేవలం ఐదు రాష్ట్రాలదే సుమారు ఎనభై నాలుగు శాతం వాటా ఉందంట. గుజరాత్, హర్యానా, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, పంజాబ్, ఇతర రాష్ట్రాలన్నీ కలిపి పదహారు శాతం. అత్యధికంగా గుజరాత్ చూడండి, fifty five point five percent ఉంది. Important, fifty five point five percent ఉంది గుజరాత్. పెట్రోకెమికల్స్ యొక్క పెట్రోకెమికల్స్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్లో ఫస్ట్ ఉన్న స్టేట్ ఏంది? గుజరాత్. మోడీ గారి రాష్ట్రం, గుర్తుపెట్టుకోండి.
ఇదండి రఫేల్ జెట్స్ గురించి మనం ఇందాక చూసాం కదా, సేమ్ దాని ఆర్టికలే సాక్షిలో ఇంకో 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 పేపర్లో కూడా ఇచ్చారు. రఫేల్ ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పాం మనం, ఫ్రాన్స్ నుంచి వచ్చాయి. ఫ్రాన్స్ నుంచి వచ్చే రఫేల్లో అది ఇంపార్టెంట్. సేమ్ అదే ఇచ్చాడు దీంట్లో కూడా, కొంచెం కొంచెం ఎలాబరేట్గా ఇచ్చారు. దీంట్లో ఐఎన్ఎస్ విక్రాంత్లను ఇచ్చాడు, జనవరి నాలుగున నావీ విన్యాసాలను ఇచ్చాడు. ఓకే, తర్వాత వచ్చి ఇది ఇంపార్టెంట్ చూడండి. న్యూఢిల్లీలో రెండు వేల ఇరవై నాలుగులో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఇరవై తొమ్మిదవ ఎడిషన్లో కేంద్ర వాణిజ్యం పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఇతర దేశాల మంత్రులు పాల్గొన్నారు. పర్యావరణ అనుకూల ఉత్పత్తులను వినియోగించాలని చెప్పి అంగీకరించారు. సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఇటీవల ఎక్కడ జరిగిందని అడుగుతారు, న్యూఢిల్లీలో జరిగింది. దీని గురించి సుస్థ ఇదేంటంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంటల్ గోల్స్ సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్ ఉంది గ్రూప్ టూ వాళ్ళకి. దీన్ని చాలామంది అభ్యర్థులు స్కిప్ చేసే అవకాశం ఉంది, అది స్కిప్ చేయొద్దు. సస్టైనబుల్ డెవలప్మెంట్ సంబంధించి కానీ ఎన్విరాన్మెంటల్ సంబంధించి కానీ కరెంట్ అఫైర్స్ చాలా తక్కువ జరుగుతూ ఉంటాయి. ఆ తక్కువని డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతారు. తద్వారా కర్బన ఉద్గారాలను తగ్గించవచ్చు అని చెప్పి మంత్రి పీయూష్ గోయల్ గారు చెప్పారంట. సుస్థిర వినియోగ విధానాలను అనుసరించాలని కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ పిలుపునిచ్చారు. పర్యావరణానికి అనుకూలమైన ఉత్పత్తులను వినియోగించడంపై ప్రపంచ ప్రజలు దృష్టి సారించాలని, దాంతో కర్బన ఉద్గారాలను తగ్గించవచ్చని, దీంతో పర్యావరణ సంబంధిత సమస్యలకు పరిష్కారం లభిస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. సిఐఐ పార్ట్నర్షిప్ సదస్సులో భాగంగా గోయల్ మాట్లాడారు. ప్రస్తుతం జీవనశైలి ధోరణుల కారణంగా వెలువడుతున్న వ్యర్థాలు, కర్బన ఉద్గారాల పట్ల స్పృహ కలిగి ఉండడం ఎంతో అవసరం. ప్రపంచానికి మెరుగైన భవిష్యత్తుకి ఇది కీలకం. వినియోగ ధోరణులను చక్కదిద్దుకోకపోతే సుస్థిర సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎన్విరాన్మెంటల్ అది ఆ పాయింట్లో ఆ పాయింట్ నేర్చుకోవాలా. సుస్థిర పర్యావరణ సవాళ్లకు పరిష్కారం లభించవద్దు లభించదు అని చెప్పారు. పర్యావరణ సమస్య సవాళ్ళు అన్నవి తయారీ రంగం వెలువరించే కర్బన ఉద్గారాల వల్లే అని భావించకూడదు. వినియోగం వినియోగం వల్లే కర్బన వ్యర్థాలు వెలువడవి. వినియోగం వినియోగ డిమాండ్ పైన తయారీ రంగం ఆధారపడి ఉంటుందని వివరిస్తూ వినియోగ ధోరణిలో మార్పు రావాలని అభిప్రాయపడ్డారు. అంతర్జాతీయంగా పర్యా పర్యావరణ విధ్వంసానికి దక్షిణాది దేశాలు కారణం కాదని, అది అభివృద్ధి చెందిన దేశాల యొక్క పని అంటూ అవి చౌక ఇంధనాలను వినియోగిస్తున్నట్లు గోయల్ వ్యాఖ్యానించారు. ఇజ్రాయిల్ ఆర్థిక పరిశ్రమల మంత్రి ఇజ్రాయిల్ ఆర్థిక పరిశ్రమల మంత్రి ఎవరైనా ఎంకే నిర్ బర్కత్ ఇదే సమావేశంలో మాట్లాడుతూ రెండు దేశాల మధ్య వాణిజ్య ఆర్థిక భాగస్వామ్యం మరింత పెరగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భ ఈ సదస్సులో Italy, Bhutan, Bahrain, Algeria, Nepal, Senegal, దక్షిణాఫ్రికా, మయన్మార్, ఖతర్, కాంబోడియా దేశాల సీనియర్ మంత్రులు పాల్గొన్నారు. మనకి ఎక్కడ ఇంపార్టెంట్ అంటే న్యూఢిల్లీ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. ఇది ఎన్నో సమ్మిట్? ఇరవై తొమ్మిదో సమ్మిట్. ఇంపార్టెంట్, ఆడవరకు నేర్చుకోండి చాలు.
ఇది ఇది కొంచెం ఫోకస్ చేయాల్సిన topic, contemporary viral viral disease కాబట్టి ప్రాణాలు తీస్తున్న బ్లీడింగ్ I అని చెప్పి ఒక టాపిక్ ఇచ్చారు. మనకు కరోనా వైరస్ ఉంది, బర్డ్ ఫ్లూ, డెంగ్యూ, చాలా వైరస్లు ఉన్నాయి కదా. అవి అప్పుడైతే వచ్చాయో, ఎప్పుడైతే ప్రబలించడం జరిగిందో ఆ టైంలో వచ్చే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వాటి గురించి అడుగుతున్నారు. ప్రస్తుతం ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే బ్లీడింగ్ I అంట. ఈ ఇది ఏ డిసీజ్ అని అడుగుతారు. వైరసా, బ్యాక్టీరియానా, శిలీంధ్రాల ద్వారా వస్తుందా, ఫంగల్ ఇన్ఫెక్షనా, ఎలా వస్తుందంటే వైరస్ ధాటికి వస్తుంది. వైరస్ వైర వైరల్ డిసీజ్ వైరస్ ధాటికి వస్తుంది. ఏ కంట్రీలో వచ్చిందంటే రువాండా దేశంలో పదిహేను మంది దుర్మరణం చెందారంట. క్లియర్గా వినండి. రక్తనాళాలను ధ్వంసం చేస్తూ రక్తస్రావానికి కారణమయ్యే ప్రమాదకర మార్ మార్బర్గ్ వైరస్ మార్బర్గ్ వైరస్ రువాండా దేశంలో ప్రాణాలు తీస్తోంది. ఇప్పటికే ఈ వైరస్ సోకి పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా వందల మంది ఇప్పటికీ ఈ వైరస్ సోకి ఉంటుందని రువాండా అధికారులు భావిస్తున్నారు. విపరీతమైన జ్వరం, రక్తధారలకు కారణమవడంతో ఈ వైరస్ను బ్లీడింగ్ I వైరస్గా పిలుస్తారు. ఏమంటారంట? బ్లీడింగ్ I వైరస్గా పిలుస్తారు. మార్బర్గ్ వైరస్ సోకితే ఎనభై ఎనిమిది శాతం వరకు మరణం సంభవించే అవకాశం ఉంది. అబ్బా! ఫలాలను తినే గబ్బిలాల్లో మార్బర్గ్ వైరస్ సహజంగా ఉంటుంది. ఇది ఎబోలా జాతికి చెందిన వైరస్. ఓరోపైచ్ జ్వరం, ఎంపాక్స్కు కారణమైన వైరస్ వ్యాప్తితో బాధపడుతున్న పదిహేడు ఆఫ్రికా దేశాల్లో తాజా ప్రయాణికుల రాకపోకలపై ప్రభుత్వాలు అడ్వైజరీని విడుదల చేస్తాయి. బ్లీడింగ్ I వైరస్కు దాదాపు ఎబోలా వైరస్ లక్షణాలే ఉంటాయి. బ్లీడింగ్ I వైరస్కు దాదాపు ఎబోలా వైరస్ లక్షణాలు ఉంటాయి. బ్లీడింగ్ ఐ వైరస్ సోకితే గొంతు నొప్పి, జ్వరం, చలి, తలనొప్పి, దగ్గు, కండరాల నొప్పి, దద్దుర్లు వస్తాయి. కొన్నిసార్లు ఛాతి నొప్పి, వాంతులు, విరోచనాలు, తల తిరగడం, బరువు తగ్గడం, విరోచనాలు ఉంటాయి అని చెప్పి, రక్త విరోచనాలు కూడా ఉంటాయని చెప్పి క్లేవ్ల్యాండ్ క్లినికల్ పరిశోధన తెలిపింది. మార్బర్గ్ వైరస్కు స్పష్టంగా ఎలాంటి వైరల్ చికిత్స లేదు. ముందస్తు వ్యాక్సిన్లు, వైరల్ జ్వరం మాదిరిగా చికిత్సా విధానాలు ప్రస్తుతం అవలంబిస్తున్నారు. అది మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే బ్లీడింగ్ I యొక్క ఏ వైరస్ వల్ల వస్తుంది? మార్గట్ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇది ఒకటి రాసుకోండి మీ నోట్స్లో. మార్బర్గ్ వైరస్ ఉంటుంది. ఇది దీని పేరు ఏంటిది? బ్లీడింగ్ ఐ వైరస్ అంటారు. ఇది ఏ డిసీజు? వైరల్ డిసీజు లేదా ప్రోటోజోవానా? కాదు, వైరల్ డిసీజు. ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏ కంట్రీలో వచ్చింది? రువాండా కంట్రీలో వచ్చింది. ఓకే, ఇక్కడ వరకు ఇంపార్టెంట్. ఓకే, ఇవన్నీ నేను almost three to four papers cover చేసి two to one one and half అవర్కు నేను కేటాయించేస్తున్నాను. నా ఎఫర్ట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ మందికి షేర్ అవుతుంది కాబట్టి. Thank you. ఇంకేమైనా మిస్లినియస్ టాపిక్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను.